ఆ బాలుడికి 14 నెలలు. తల్లి పాలు తాగి తన బోసి నవ్వులతో ఇంట్లో ఆడుకుంటుండగా స్నానం చేపిద్దామని సిద్ధం చేయగా బాలుడు ఆడుకుంటున్నాడు కదా అని పొయ్యి పైన ఉన్న అన్నం చూడ్డానికి ఆ తల్లి ఇంట్లోకి వెళ్ళింది. అదే ఆమెకు తన బిడ్డను దూరం చేస్తుందని తెలుసుకోలేకపోయింది. వీధి కుక్కలు అత్యంత దారుణంగా ఇంటి నుంచి 200 అడుగుల దూరంలో ఉన్న పంట పొలాల్లోకి ఈడ్చుకెళ్లి దాడి చేశాయి. బాలుడు కనిపించడం లేదని తల్లి వెతుకుతుంది. ఇంటి నుంచి 200 అడుగుల దూరంలో ఉన్న పంట పొలాల్లోకి ఈడ్చుకు వెళ్లిన కుక్కల మధ్య బిక్కుబిక్కుమంటూ కొన ఊపిరితో కొట్టుమిట్లాడుతున్న కుమారుడు కనిపించగానే వాళ్ళు పడ్డ రోదన అంతా ఇంతా కాదు. బాలుడిని బ్రతికించుకోవడానికి చేసిన ప్రయత్నాలు విఫలమై బాలుడు శాశ్వతంగా దూరమయ్యాడు. ఈ హృదయ విదారక ఘటన ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలులో జరిగింది. తుఫాన్ కాలనీకి చెందిన గోపాలరావు నాగమణి దంపతులకు వివాహమైన 12 సంవత్సరాలకు జన్మించిన ఏకైక కుమారుడు ప్రేమ్ కుమార్. సోమవారం సాయంత్రం 6 గంటల సమయంలో బాలుడు ఇంట్లో ఆడుకుంటుండగా తల్లి బాలుడికి స్నానం చేపిచ్చి అన్నం తినిపిద్దామని అనుకుంది. పొయ్యి పైన అన్నం పెట్టి బాలుడికి స్నానం చేపిద్దామని సిద్ధం చేసింది. అంతలోనే పొయ్యి పైన ఉన్న అన్నం చూద్దామని ఇంట్లోకి వెళ్ళింది. ఆ సమయంలో వీధి కుక్కలు బాలుడిపై పాశవిక దాడి చేశాయి. పొదునెక్కిన పళ్లతో పట్టుకొని పక్కనే ఉన్న పంట పొలాల్లోకి ఈడ్చుకెళ్లాయి. ఇదంతా తల్లి గమనించలేకపోయింది.
నిమిషాల వ్యవధిలోనే ఇంటి ముందు బాలుడు అలికిడి లేకపోవడంతో గాబరా పడ్డారు. ప్రేమ్ కుమార్ అటేమైనా వచ్చాడా అంటూ ఇరుగు పొరుగుని ఆరా తీశారు. ఎవరూ చూడలేదని చెప్పడంతో అంతా వెతికారు. చివరకు ఇంటి సమీపంలోని పంట పొలాల్లో కుక్కలు మూకుమ్మడిగా దాడి చేస్తున్నట్లు గుర్తించారు. పరిగెత్తుకుంటూ వెళ్లి కుక్కలను తరిమారు. చిట్టి తండ్రిని ఏమైందని గుండెలకు హత్తుకున్నారు. కానీ ఉలుకు పలుకు లేదు. తరచి చూస్తే పాపం ఒళ్ళంతా కుక్కగాట్లే. ప్రేమ్ కుమార్ ప్రేమ్ కుమార్ అంటూ తల్లిదండ్రులు గుండెలు బాదుకున్నారు. హుటాహుటిన పెనుగంచిప్రోలు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. బాలుడిని బ్రతికించేందుకు విశ్వ ప్రయత్నాలు చేసిన వైద్యులు ఊపిరి ఆగిపోయినట్లు ప్రకటించారు. ఊళ్ళో కుక్కల బెడద ఎక్కువగా ఉందని గ్రామస్తులు వాపోతున్నారు. పెద్దలను కరిచేందుకు వెంటపడుతున్నాయని స్థానికులు చెప్పారు.
మాది ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలు మండలం పెనుగంచిప్రోలు గ్రామం తుఫాన్ కాలనీ అండి. మాది బాల్తట్టి గోపి నాగరాణి దంపతులకు పుట్టిన ప్రేమ్ కుమారు ఈ రోజు సాయంత్రం 5 గంటలకి ఆడుకుంటున్నారండి. ఆడుకున్న పిల్లగాడిని వాళ్ళ అమ్మ స్నానం చేపిద్దామని పిలిచిందండి. నీళ్లు తోడేసరికి ఆ అబ్బాయి ఆడుకుందామని బయటికి వెళ్ళిండండి. బయటికి వెళ్ళేసరికి ఒక్కసారి నా 10 కుక్కలు వచ్చి తీసుకొని పోయాయండి. అసలు ఇక్కడున్న పిల్లగాడిని 1 కిలోమీటర్ దూరం మందం తీసిపోయి లాక్కుపోయాయండి. ఆ పిల్లగాడు ఎంత అల్లాడిపోయాడోనండి. లేక లేక పుట్టాడండి ఆ పిల్లగాడు. 14 సంవత్సరాలకు అందిండండి. ఎంతో ప్రార్థనలు చేస్తే తప్ప అందలేదండి. మీరు ఇప్పటికైనా పెద్దలు, కార్యకర్తలు, నాయకులు అందరూ కలిసి మాకు న్యాయం చేయాలండి. ఈ రోజు ఇది జరిగిద్ది, రేపు మా పిల్లగాళ్ళకు కూడా జరిగిద్దండి. బయటికి రావాలంటేనే భయం వేస్తుందండి. ఈ వీధిలో ఎన్నో కాదండి, మరెన్నో కుక్కలు ఉన్నాయండి. మీరే ఎలాగైనా మాకు న్యాయం చేయాలండి. ప్రతిరోజు బయటికి రావాలంటేనే మాకు భయం వేస్తుందండి. మా పిల్లగాళ్ళు, మా వీధిలో చాలా మంది పిల్లగాళ్ళు ఉన్నారండి. ఈ రోజు ఇది జరిగిద్ది, రేపు వేరే జరిగిద్దండి. మీరే ఎలాగైనా మాకు న్యాయం చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ముద్దు ముద్దు మాటలు, అల్లరి చేష్టలతో సందడి చేసే ప్రేమ్ కుమార్ నిర్జీవంగా పడి ఉండడాన్ని చూసి తల్లిదండ్రులు, బంధువులు, స్థానికులు కన్నీరు మున్నీరవుతున్నారు. దీంతో పెనుగంచిప్రోలు తుఫాన్ కాలనీలో విషాద ఛాయలు అలుముకున్నాయి.
గోపాలరావు, నా కొడుకు 2 సంవత్సరాలు. మాది model colony, Penuganchiprolu model colony. నా కొడుకు ఆడుకుంటుంటే 10 కుక్కలు వచ్చి ఈడ్చుకొని పొలాల్లోకి తీసేసారు.
గ్రామంలో విపరీతమైన కుక్కలు ఉన్నాయండి, వాళ్ళు పట్టించుకునే వాళ్ళు లేరు. డైలీ ఆ కుక్కలు కొడుతూనే ఉన్నా. ఈరోజు నా కొడుకు రాలేదు.